పదవులు రాలేదని నిరాశ చెందవద్దని, అందరికీ అవకాశాలు లభిస్తాయని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. ఏపీ నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన వేగుళ్ల లీలాకృష్ణకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. త్వరలో జరగబోయే నియోజకవర్గాల పునర్విభజనలో పొత్తు ధర్మం పాటించిన నాయకులందరికీ న్యాయం జరుగుతుందని ఎంపీ ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్లాల్సిన సమయం ఇది. మనం ఎట్లాగైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మనం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మొన్న కూడా ఒక సభ పక్కన నేనే ఉన్నాను, ఇద్దరు పక్కన ఇద్దరు జోకులు వేసుకుంటా ఒకడికి చెయ్యి ఒకడు లాక్కుంటా 2047 స్వర్ణాంధ్ర సభ ఇప్పుడు చూస్తే నిజంగా అట్లాగే కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అంత కల్మషం లేకుండా కలిసి ఉండాలని కోరుకున్నాం. ఇక లీలాకృష్ణ ఎన్నో కేసులు ఎదుర్కొన్నాడు, ఎన్నో దాడులు ఎదుర్కొన్నాడు. రేపు మనం నియోజకవర్గాలు కూడా బైఫర్కేషన్ రాబోతున్నాయి. చాలా మంది ఎవరైతే వ్యక్తులు దీని మీద ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఆశ తప్పకుండా వస్తాయని మనం ఆశిద్దాం. లేదా మరిన్ని పదవులు అధిరోహించి చక్కగా బ్రహ్మాండంగా ఆయన ప్రజానాయకుడిగా వెలుగొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఆయనకి కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.